అందరూ ఎంప్లాయీస్, నేను కూడా ఎంప్లాయ్ అయినా ప్రజెంట్ చేస్తూ పార్ట్ టైమ్గా బిజినెస్ చేస్తున్నాను. ఎంతమంది ఇక్కడ ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉన్నారు? ఏదైనా జాబ్ అయినా మంచిదే, రైట్? ఎంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు? ఉన్నారా? గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉన్నారు. సో నేను ఒకటి చెప్తాను, నేను మనమే ఫస్ట్ టైం చేస్తున్నామా, మనకంటే ముందు కొన్ని వేల లక్షల మంది చేస్తున్నారా ఆ జాబులు? హలో, చేసిన వాళ్ళు ఉన్నారు కదా, చేసిన వాళ్ళు ఉన్నారా లేదా?
వేల లక్షల మంది
నేను ప్రిన్సిపల్ లాస్ట్ ఒక 4 ఇయర్స్ బ్యాక్ అయినాను. నాకంటే కొన్ని వందల సంవత్సరాల ముందు ప్రిన్సిపల్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే వాళ్ళకి ఏం వస్తుందో నాకు కూడా అదే వస్తాయి కదా ఫ్యూచర్లో. మరి సూపర్గా బతికిన వాళ్ళు ఎవరు ఉన్నారా మీ జాబ్లలో? మరి లేనప్పుడు ఆ జాబును పట్టుకొని ఊగులాడడం ఎందుకు? నేను అర్థమవుతుందా మీకు చెప్పేది? నేను పొద్దున 8, 8:30కు పోతే మళ్ళీ సాయంత్రం 7ంటికి వస్తా. ఆ 7ంటికి వచ్చిన తర్వాత ఒక 2-3 గంటలు కష్టపడితే ఇప్పుడు సంవత్సరంన్నరలో యూసిడి. అంటే మీరు క్లియర్గా చూడండి, ఈ టైంలోనే నేను చేయగలను అంటే నాకు తెలిసి చాలా మంది దగ్గర చాలా టైం ఉంటుంది. అవునా? టైం లేదా ఎవరి దగ్గర? హలో, లేదు అనుకున్న వాళ్ళు చేయలేపండి. టైం లేదు అనుకున్న వాళ్ళు చాలా మంది అనుకుంటారు. చాలా మంది నేను చాలా బిజీ, నాకు చాలా కస్టమర్స్ ఉన్నారు, అది ఇది అనుకుంటారు. ఏం లేదు, మట్టి ఏముండదు. మీరు అనుకోవాలి కానీ పిచ్చి టైం తీయొచ్చు. టీవీల ముందు కూర్చోవడం, ఫోన్ బట్టి ఇది ఉంటుంది కదా, ఇది అనడం, రీల్స్. నిజమా కదా? టైం అంటే ఎక్కువ వేస్ట్ చేస్తే అట్లనేనా కాదా? క్లియర్? నేను కూడా చేసిన, నేను ఇలా రాకముందు. కానీ ఇలా వచ్చినాక అర్థమైంది, ఇట్లా అనడం కాదు, మనుషులతో మాట్లాడితే, ఒక్కొక్క మనిషితో మాట్లాడితే నాకు డ్రీమ్ బిల్డ్ అవుతుంది. ఒక్కొక్క రీల్ చూసిన కొద్ది ఏమవుతుంది, నా డబ్బులు పోతున్నాయి వేరే ఎవరికో. అది మీకు అర్థమైన రోజు ఇది తప్ప మీకు జీవితం లేదని అర్థమవుతుంది. నేను ఏమంటానంటే, శ్రీనివాసాచార్య సార్ అని ఒక గ్రేట్ లీడర్ ఉన్నారు, డియూసిడి, ఒక గోల్డ్ స్మిత్. ఆయన ఏమంటారు, అది ఇప్పటికీ నాకు బాగా ఇష్టం ఆ మాట. అందరికీ గుండె ఎక్కడుంది? హలో, హార్ట్ ఎక్కడుంది? రైట్, ఎడమ కదా. శ్రీనివాస్ సార్ చెప్పి నాకు చాలా బాగా ఇష్టం వాడు, నా గుండె ఇక్కడ ఉంటుంది, కానీ గుండె కంటే విలువైన వెస్టేజ్ ఇక్కడ ఉంటుందంట. మీరు మీ గుండెల్లో పెట్టుకుంటారా లేదా? మీ గుండెల్లో పెట్టుకుంటే వెస్టేజ్ మీకోసం పనిచేస్తుంది. వెస్టేజ్ లోపల మీరుంటే మీ జనరేషన్ జనరేషన్ మారిపోతుంది. So just change your thought, mind thought. ఈ మైండ్ ఆలోచించే విధానం మారిస్తే మీ జనరేషన్ జనరేషన్ మారుతుంది. ఇప్పుడే చూసినాం మనం చాలా మందిని, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రొఫెషన్ ఉంటున్నారు. అందరూ సక్సెస్ అయినప్పుడు మీరు కూడా సక్సెస్ అవుతారు. నిజమా కాదా?
అబ్బా, ఆయన అయిండు, ఆయన చదువుకున్నాడు, ఆయనకు మాట్లాడొస్తుంది. ఇక ఇక్కడ మేడం ఉన్నారు, మైకు గుంజుకునేంత వరకు విడిచిపెట్టలేదు. అంటే ఎప్పుడు మాట్లాడలేని మేడం ఇంకా ఇంకా ధారాళంగా మాట్లాడుతుందంటే మీరు నేను ప్రతి ఒక్కరు మాట్లాడచ్చు, అవునా కాదా? సో ఖచ్చితంగా గట్టి డిసిషన్ తీసుకోండి. మీకు ఎవరైతే చెప్పారో మీ అప్లైన్ అంటారో, ఎవరైతే మీకు నేర్పిస్తారో మీ మెంటర్ అంటారో, వీళ్ళిద్దరే మీ జీవితాన్ని మారుస్తారు. మీ చుట్టుపక్కల కాదు, మీ వెనుకలు కాదు, మీ ఎవరు కాదు. వాళ్ళ దగ్గరికి పోతే ఏమైతే తెలుసా? ఓడలు ఏమంటారు, బండ్లు ఓడలు, ఓడలు బండ్లు అయితే అంటారు చూసినావా? ఉట్లా ఉన్న జీవితము అనదు, కొన్ని వర్డ్స్ నాశనం అయిపోతాయి, రైట్? మీ అప్లైన్, మీ మెంటర్ మాట, ఇద్దరు మాట వినండి. రెగ్యులర్గా 21 వారాలు ఇక్కడికి వచ్చి కూర్చోండి. 21 వారాల తర్వాత మీ ఇన్కమ్ 50,000 నుంచి లక్ష ఉండకపోతే డాక్టర్ మధుకర్ నా పేరు గుర్తుపెట్టుకోండి, డాక్టర్ మధుకర్. మీరు చెప్పారు సార్, 21 వారాలు రెగ్యులర్గా వస్తే నాకు 50,000 నుంచి లక్ష వస్తుందని. రాకపోతే నన్నే అడగండి, నా నెంబర్ కూడా తీసుకోండి, నేను చెప్తాను. Are you ready? Hello, are you ready? ఇప్పుడు 1,20,000, 2026 డిసెంబర్ వరకు నా ఇన్కమ్ 5 లక్షలు కాబోతోంది. మీకు ఎంత కావాలో తీసుకోండి. Are you ready? Right, thank you and back to host.